ఈరోజు నంద్యాలలో చంద్రబాబు నాయుడిని ఆ ఒక ఆట ఆడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పద్నాలుగులో ఇదే కూటమి, ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే కలర్ కలర్ఫుల్ మేనిఫెస్టోతో, ఇదే చంద్రబాబు నాయుడు ఫోటో, ఇదే మోడీ ఫోటోతో, ఇదే దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ ఫోటో ఫోటోతో అంటూ మేనిఫెస్టోని చూపిస్తూ ఇదే కలర్ కలర్గా ఇంటికి అది చంద్రబాబు నాయుడు సంతకం పెట్టి ఆరు వందల హామీ హామీలు చెప్ నెరవేరుస్తానని చెప్పి ఇంటింటికి పంపించిన చంద్రబాబు నాయుడు ఒక్క హామీనైనా నెరవేర్చాడు అంటూ చంద్రబాబు నాయుడు పరువు తీశాడు. మేనిఫెస్టోలో ఉండేటివన్నీ చదివేసి, మెయిన్ మెయిన్ అన్నీ చదివేసి ఇవన్నీ చేశాడు చంద్రబాబు నాయుడు. మళ్ళీ మీరు నమ్మకండి చంద్రబాబు నాయుడు మళ్ళీ ఆరు గ్యారెంటీలు ఏడు గ్యారెంటీలు అంటూ కూడా మళ్ళీ వస్తున్నాడు. ఇలాంటి వాడిని నమ్మకండి. ఇంటింటికి కేజీ బంగారం ఇస్తా అంటాడు, బెంజ్ కారు ఇస్తా అంటాడు, ఇంకా అంతకన్నా ఇంకా ఎక్కువ ఏదైనా ఉంటే ఇస్తానంటాడు. ఇలాంటి చంద్రబాబు నాయుడిని నమ్మకండి. ఆల్రెడీ ఇదే కూటమి రెండు వేల పద్నాలుగులో వచ్చి ఇదే మేనిఫెస్టోలో ముగ్గురు ఫోటోలు వేసుకొని వచ్చి ప్రజలను ఎంత మోసం చేశాడో చూసాము. ఎనభై ఐదు వేల రైతు రుణమాఫీ చేస్తానన్నాడు, డ్వాక్రా సంఘాలు రుణమాఫీ చేస్తానన్నాడు, తర్వాత ప్రతి మహిళని బా బ్యాంకులో ఉన్న బంగారంతా విడిపిస్తా అన్నాడు, తర్వాత ప్రతి ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తానన్నాడు, ఈ ఇంటికి ఉద్యోగం ఇవ్వకపోతే నెలకు మూడు వేల రూపాయలు ఇస్తానన్నాడు. ఇవన్నీ చాలా తర్వాత ఇంకా చాలా హామీలు అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు one by one one by one అన్నీ చదివి పరువు తీసేశాడు చంద్రబాబు నాయుడు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు సంతకం చేసి ఇంటింటికి పంపించిన మేనిఫెస్టో మీకు గుర్తుందా? అందులో ఒక్క హామీ అయినా నెరవేర్చాడా అంటూ కూడా అందరినీ అడిగాడు. లేదు లేదని సమాధానం వచ్చింది. కనీసం ఐదేళ్ళలో ఒక్క రూపాయి అయినా ఆడబిడ్డల అకౌంట్లో వేశాడా అంటే ఆడబిడ్డ పుడితే పదివేలు ఇస్తానని చెప్పాడు. అప్పుడు మరి మీకు ఎవరికైనా ఇచ్చాడు, మీ పక్కింటి వాళ్ళకి ఎవరికైనా ఇచ్చాడా అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు పరువు తీసేశాడు మేనిఫెస్టో అని. మళ్ళీ ఇప్పుడు కూడా అదే కలర్ఫుల్ మేనిఫెస్టోతో రావాలని చూస్తున్నాడు. నమ్మకండి, మోసపూరిత ఊసరు వీళ్ళ కన్నా అద్మానం చంద్రబాబు నాయుడు. అప్పట్లో ఒక హామీ కూడా నెరవేర్చింది చంద్రబాబు నాయుడు. ఇప్పుడు మళ్ళీ సిగ్గు లేకోకుండా మోసం చేసేందుకు రంగురంగుల మేనిఫెస్టోతో వస్తున్నాడు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడుపై చాలా ఫైర్ అయ్యారు. మేనిఫెస్టోని చూపిస్తూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు పరువు తీశాడు నంద్యాలలో ఈరోజు.
ఇదే చంద్రబాబు పేరు చెప్తే రెండు వేల పద్నాలుగులో మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఎందుకనంటే ఐదు సంవత్సరాల కిందటి మాత్రమే ఫ్లాష్ బ్యాక్ లేకపోతా ఉన్నా. రెండు వేల పద్నాలుగులో ఐదు సంవత్సరాల కిందట ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి పంపించిన ఈ పాంఫ్లెట్ ఒక్కసారి చూడండి. అందరికీ గుర్తుందా ఈ పాంఫ్లెట్? ఇందులో చంద్రబాబు నాయుడు గారి సంతకం ఉంది, ఇందులో మోడీ గారి ఫోటో ఉంది, ఇందులో పవన్ కళ్యాణ్, ఇందులో దత్తపుత్రుడి ఫోటో కూడా ఉంది.
రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఇదే చంద్రబాబు గారు ఇదే పాంఫ్లెట్ మేనిఫెస్టో అయితే పెద్దది, ఇంటింటికి పంపించడం కష్టమని చెప్పి ఇలా పాంఫ్లెట్ కొట్టి చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి మోడీ గారి ఫోటో, దత్తపుత్రుడి ఫోటో కూడా పెట్టి తన ఫోటోతో పాటు ఇంటింటికి పంపించాడు. పంపించడమే కాకుండా ఇందులో ఏమన్నాడో తెలుసా? టీవీలలో ఊదరగొట్టాడు అడ్వర్టైజ్మెంట్లు. ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్లలో ఎక్కడ చూసినా అడ్వర్టైజ్మెంట్లు కూడా కనిపించాయి. ఇందులో ఆయన చెప్పిన మాటలు ఇందులో ఆయన చెప్పిన మాటలు ముఖ్యమైన హామీలట, ప్రజలు మర్చిపోతారేమో అని ముఖ్యమైన హామీలని ఇలా పంపించాడు. ఇప్పుడు కూడా పంపిస్తా ఉన్నాడు. సూపర్ సిక్స్ అంటాడు, సూపర్ సెవెన్ అంటాడు. రెండు వేల పద్నాలుగులో పంపించిన ముఖ్యమైన హామీలు ఇవి. ఇంటింటికి పంపించిన ఈ ముఖ్యమైన హామీలలో రైతుల రుణమాఫీపై మొదటి సంతకం చేస్తాను అని చెప్పి అన్నాడు. ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీ చేశాడా? చేశాడా? ఇలా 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 ఇలా. ఇందులో ముఖ్యమైన హామీ డ్వాక్రా పొదుపు సంఘాల రుణాలన్నీ పూర్తిగా రద్దు చేస్తామన్నాడు. పూర్తిగా రద్దు చేస్తామన్నాడు. పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పొదుపు సంఘాలకు సంబంధించిన రుణాలు మాఫీ చేస్తానన్నాడు. ఒక్క రూపాయి అయినా చేశాడా అని అడుగుతా ఉన్నాను. ఇలా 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 రెండు చేతులు పైకెత్తారు. ఇలా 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 ఇలా. ఇందులో ముఖ్యమైన హామీ ముఖ్యమైన హామీ ఇందులో ఆడబిడ్డ పుట్టిన వెంటనే ఆడబిడ్డ పుట్టిన వెంటనే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేస్తానన్నాడు. ఈ ఐదు సంవత్సరాలలో మీ అందరికీ కూడా మీ ఇళ్లల్లో ఆడబిడ్డ పుట్టింటుంది, లేదా మీ పక్కింట్లల్లో కూడా ఆడబిడ్డలు పుట్టింటారు. ఇందులో ఏ ఒక్కరికైనా కూడా ఇరవై ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేశారని అడుగుతా ఉన్నాను. కనీసం ఆ రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో కనీసం ఒక రూపాయినా డిపాజిట్ చేశాడని అడుగుతా ఉన్నాను. రెండు చేతులు పైకెత్తారా? బా ఇలా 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 ఇలా.
ఇందులో చెప్పిన ఇంకొక హామీ, ముఖ్యమైన హామీలు ఇవన్నీ అని ముఖ్యమైన హామీలని తను చెబుతూ ఇంటింటికి పంపించిన హామీలు ఇవి. ఇందులో ముఖ్యమైన హామీ, ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తా, ఉద్యోగం ఇవ్వకపోతే ఇంటింటికి కూడా ప్రతి నెల రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాను అని చెప్పి చెప్పాడు. అరవై నెలల పరిపాలన, ఐదు సంవత్సరాలు, అరవై నెలలు ఇంటూ నెలకు రెండు వేల రూపాయలు అంటే ప్రతి కుటుంబానికి లక్ష ఇరవై వేల రూపాయలు నిరుద్యోగ భృతిగా ఇవ్వాలి. ఇచ్చాడా అని అడుగుతా ఉన్నా నేను. ఇలా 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 ఇలా. ఈ ముఖ్యమైన హామీలు ఇంతటితో ఇంకా ఆగిపోలేదు, ఇంకా ఉన్నాయి ముఖ్యమైన హామీలు. అర్హులైన వారందరికీ మూడు సెంట్ల స్థలం, అర్హులైన వారందరికీ మూడు సెంట్ల స్థలం, కట్టుకునేందుకు పక్కా ఇల్లు. ఇందులో ముఖ్యమైన హామీగా రాశాడు. పేదలందరికీ, అర్హులైన వాళ్ళందరికీ మూడు సెంట్ల స్థలం, కట్టుకునేందుకు పక్కా ఇల్లు. నేను అడుగుతా ఉన్నా నేను అడుగుతా ఉన్నా కనీసం ఏ పేదవాడికైనా కూడా ఒక్క సెంటైనా స్థలం ఇచ్చాడా అని అడుగుతా ఉన్నా. ఇదే నంద్యాల జిల్లాలోనే ఇచ్చాడని అడుగుతా ఉన్నాను. ఇలా ఇలా రెండు చేతులు పైకి ఇలా ఇలా పదివేల కోట్లతో బీసీ సప్లాన్, చేనేత పవర్ లూమ్స్ రుణాలు మాఫీ అన్నాడు. చేశాడా? మహిళల రక్షణ కోసం ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నారు. మహిళల రక్షణ కోసం ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నారు. రాష్ట్రాన్ని సింగపూర్కు మించి అభివృద్ధి చేస్తామంట. ఇందులో రాశారు, రాష్ట్రాన్ని సింగపూర్కు మించి అభివృద్ధి చేస్తాము అని. ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నాడు. మన నంద్యాలలో ఏమైనా కనిపిస్తా ఉందా హైటెక్ సిటీ? ఇవన్నీ కూడా ముఖ్యమైన హామీలంటూ రెండు వేల పద్నాలుగులో ఇదే చంద్రబాబు సంతకం పెట్టి ఒకవైపున ఆయన ఫోటో, ఒకవైపున మోడీ గారి ఫోటో, మరోవైపున దత్తపుత్రుడి ఫోటోతో ప్రతి ఇంటికి కూడా పంపించారు. ఇదే చంద్రబాబు, ఇదే దత్తపుత్రుడు, ఇదే మోడీ గారి ఫోటో. వీళ్ళు ముగ్గురు కలిసి చంద్రబాబు నాయుడు గారి సంతకం పెట్టి ఈ పాంప్లెట్ను రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు పంపించారు. నేను అడుగుతా ఉన్నాను, ఇందులో కనీసం ఏ ఒక్క హామీ అయినా మీరు నెరవేర్చారా అని అడుగుతా ఉన్నాను మీ అందరినీ కూడా. ప్రత్యేక హోదా ఇచ్చారా అని అడుగుతా ఉన్నాను నేను మిమ్మల్ని అందరినీ కూడా.
ప్రత్యేక హోదా ఇవ్వలేదు, ఏ ఒక్క హామీని నెరవేర్చలేదు. ఇవ్వకపోగా మళ్ళీ ఇదే ముగ్గురు కలిసి మళ్ళీ మోసం చేసేందుకు ఈరోజు సూపర్ సిక్స్ అట, ఈరోజు సూపర్ సెవెన్ అట, కొత్త కొత్త మోసాలతో, కొత్త కొత్త పదాలతో మళ్ళీ రంగురంగుల మేనిఫెస్టో తీసుకొచ్చేందుకు వీళ్ళు ముగ్గురు కూడా అడుగులు వేస్తా ఉన్నారు. ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తాము అని చెప్తా ఉన్నారు. ఈ ముగ్గురు కలిసి ఈసారి ఈ ముగ్గురు కలిసి సూపర్ సిక్స్ అట, సూపర్ సెవెన్ అట, ప్రతి ఇంటికి కేజీ బంగారం అట, ప్రతి ఇంటికి బెంజ్ కారు కొనిస్తారట. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. రాజకీయాలలో ఉన్నప్పుడు నాయకుడు అనేవాడు ఎలా ఉండాలి అని అంటే ప్రతి కార్యకర్త కూడా అదిగో మా నాయకుడు, తానే మా నాయకుడు అని కాలర్ ఎగరేసుకొని అదిగో మా నాయకుడు అని చెప్పే విధంగా నాయకుడు ఉండాలి.